హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగుల 12వ పిఆర్సీ కమిషన్పై బొప్పరాజు గారు సంచలన ప్రకటన అయితే చేశారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక 12వ పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలి, అదేవిధంగా తక్షణమే 12వ పిఆర్సీ కమిషన్ను నియమించాలి అని చెప్పి ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ గారైతే పారే లక్ష్మి కూడా డిమాండ్ చేశారండి. అదేవిధంగా విజయవాడ రెవెన్యూ భవన్లో శనివారం ఏపీ జేఏసీ అమరావతి మహిళా విభాగ రాష్ట్ర కార్యవర్గ సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా Bopparaju chairman Amaravati state chairman Bopparaju గారు అయితే, అదేవిధంగా సెక్రటరీ జనరల్ పలిశెట్టి దామోదరరావు కూడా పాల్గొన్నారండి. ముఖ్యంగా మహిళా విభాగ రాష్ట్ర చైర్మన్ పారే లక్ష్మి మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో కనీసం జీతాలు, పెన్షన్లు కూడా సకాలంలో అందక ఉద్యోగులు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, ఇక ఈ ప్రభుత్వం రాగానే వరుస 2 నెలలుగా జీతాలు 1-2 నెలల్లోనే 1-2 తేదీల్లోనే అందాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలపాలి అని చెప్పి ఆవిడైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగులకు ప్రభుత్వం కల్పించినటువంటి చైల్డ్ కేర్ లీవులపై అమలుపై రాష్ట్ర ఆర్థిక శాఖ నుండి తగు ఉత్తర్వులు వెంటనే ఇవ్వాలని కూడా కోరారు. ముఖ్యంగా గ్రామ సచివాలయం నుంచి రాష్ట్ర సచివాలయం వరకు కూడా పనిచేసే మహిళా ఉద్యోగులపై లైంగిక ఇతర వేధింపులపై ఫిర్యాదు చేసేందుకు ప్రతి జిల్లా కలెక్టర్ల కార్యాలయంలో ప్రత్యేక బాక్సులు ఏర్పాటు చేయాలని కూడా కోరారండి. ఇక అయితే ముఖ్య అతిథిగా పాల్గొన్న బొప్పరాజు గారు, అదేవిధంగా పలిశెట్టి దామోదర్రావు మాట్లాడుతూ, కనీసం ఐఆర్ కూడా గత ప్రభుత్వం ప్రకటించలేదని, ఇప్పటికే నియమించినటువంటి 12వ పిఆర్సీ కమిషన్ కూడా రాజీనామా చేసినందుకు వెంటనే కొత్త పిఆర్సీని వెంటనే నియమించాలి అని చెప్పి కోరారు. వీలైనంత త్వరగా 12వ పిఆర్సీ అమలు చేయాలన్నారు. ఇక ఏపీ జేఏసీ అమరావతి మహిళా విభాగం రాష్ట్ర సెక్రటరీ జనరల్ పొన్నూరు విజయలక్ష్మి మాట్లాడుతూ, త్వరలో మహిళల విభాగంలో జోనల్ స్థాయి సమావేశాలు కూడా నిర్వహించి తద్వారా మహిళా విభాగం పటిష్ట కృషి చేస్తామని అయితే చెప్పారండి. ముఖ్యంగా ఇప్పుడు అందరి దృష్టి కూడా పిఆర్సీ కమిషన్ను నియమించాలని అయితే ఉందండి. త్వరలోనే ప్రభుత్వం దీనికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.